Preview, preview.
ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మక్తల్ మున్సిపాలిటీలో ఉండేటటువంటి వర్కర్స్, అట్లాగే వివిధ రంగాలలో ఉండేటటువంటి వర్కర్స్ అందరూ కూడా సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేసే విషయం ఏంటంటే, ముఖ్యమైనటువంటి విషయం, కనీసంగా వేతనం దేశవ్యాప్తంగా 26,000 రూపాయల వేతనం నిర్ణయం చేయాలని, అట్లాగే కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటటువంటి 4 లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి తీసుకొచ్చింది కేంద్ర గవర్నమెంట్, వాటిని కూడా వెంబడినే రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ప్రైవేటు సంస్థలకు మొత్తం కూడా ప్రభుత్వ సంస్థలంతా కూడా దారదత్తం చేసేటటువంటి ప్రయత్నం ఒకటి చేసింది, దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని, ప్రైవేటు సంస్థల్ని ప్రభుత్వ సంస్థలంతా కూడా కాపాడుకోవాలనేటటువంటి డిమాండ్స్లో భాగంగా మేము ఈ యొక్క సమ్మె జరపాలని పిలుపునిచ్చినాం. దేశవ్యాప్తంగా సుమారు 40 కోట్ల మంది కార్మిక వర్గం అంతా కూడా ఫిబ్రవరి 16వ తారీఖున సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.